Hey hello guys, how are you all and welcome back to this channel. So ఈరోజు మనం సో రెజ్యూమేని ఎలా తయారు చేసుకోవాలి ఏఐ టూల్స్ వాడి అనేది మీకు చెప్పబోతున్నాను. సో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి and please like, share, comment. మీరు ఒకవేళ ఇంటర్వ్యూకి కానీ జాబ్కి కానీ వెళ్తున్నట్టయితే రెజ్యూమ్ తయారు చేయడం ఎంత టైం తీసుకుంటుందో మీకు తెలుసు. అది కాక ఎవరు చూడని రెజ్యూమ్ అయితే సో ఇంటర్వ్యూ కాల్ రావడం కష్టం. మీరు ఇప్పుడు ఏఐతో ఐదు నిమిషాల్లోనే ప్రొఫెషనల్ రెజ్యూమే తయారు చేసుకోవచ్చు. వీడియోలో నేను మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. ఏఐ టూల్స్ వాడాలి, ఎలాంటి టూల్స్ వాడాలి, సో ఎలా ఫ్రీగా చేయాలి అన్నది. ఓకే, సో రెజ్యూమే ఫస్ట్ ఎందుకు ముఖ్యం అని అంటే, సో ముందుగా ఒక విషయం మనం క్లియర్ చేసుకోవాలి. రెజ్యూమ్ అనేది మీకు జాబ్ ఇచ్చే వ్యక్తి యొక్క మొదటి ఇంప్రెషన్. అది కేవలం ఒక పేపర్ కాదు, మీ నైపుణ్యం, అనుభవం, ఓకే, సో మీరు ఎవరు అన్నదాన్ని చూపించే ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ డాక్యుమెంట్ అది. ఓకే, సో ఒక మంచి రెజ్యూమే వల్ల ఇంటర్వ్యూ కాల్స్ వచ్చే అవకాశం పెరుగుతుంది. మీరు క్రౌడ్లో నుంచి స్టాండ్ అవుట్ అవుతారు. ఓకే, జాబ్ త్వరగా దొరికే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ముందు విషయానికి వద్దాం. ఏఐ టూల్స్ వాడి ఏ రెజ్యూమ్ ఎలా రెజ్యూమ్ తయారు చేయాలో ఇక్కడ కొన్ని బెస్ట్ టూల్స్ చెప్తాను. So number one, ChatGPT or Gemini content or generator content generation. So me details ఇవ్వండి, ఎడ్యుకేషన్, స్కిల్స్, ఎక్స్పీరియన్స్ ఇలాంటివి ఇస్తే ఏఐ మీకోసం రెజ్యూమే కంటెంట్ తయారు చేసిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రాంప్ట్ ఇవ్వండి, create a resume for a B Tech fresher in computer science, Python, S Q L skills and many projects. ఇలాంటి ఒక ప్రాంప్ట్ మీరు ఇస్తే సో ఇది మొత్తం రెజ్యూమే రాయగలదు. మీరు జస్ట్ కాపీ చేసి వర్డ్లో పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. So number two, Kickresume, A I resume builder. Okay, so ఇది టెంప్లెట్స్ కూడా ఇస్తుంది. ఇది కేవలం బేసిక్ వివరాలు ఇస్తే సరిపోతుంది. ఏఐ వివరాల ఆధారంగా సో ప్రొఫెషనల్ రెజ్యూమ్ తయారు చేసి ఇవ్వగలదు. సో దీనికి మీరు quick resume dot com use చేసి ఫ్రెషర్స్కి ఇది బాగా ఉపయోగపడుతుంది. One to two years experience ఉన్న వాళ్ళు దీన్ని యూజ్ చేసుకోవచ్చు యూజ్ చేసుకోవచ్చు. Number three, Teal H Q Teal H Q resume dot I O. So దీంట్లో మీరు ఏఐ టెంప్లెట్స్ ఉంటాయి, దీన్ని మీరు సజెస్ట్ చేస్తుంది ఏఐ, దాన్ని మీరు యాజ్ యూజువల్గా వాడుకోవచ్చు. Number four, Canva magic resume designing plus A I writing. Design కూడా ఇంపార్టెంట్ అండి. సో రెజ్యూమే కేవలం టెక్స్ట్ అయితే బోరింగ్గా ఉంటుంది. క్యాన్వాలో రెడీమేడ్ టెంప్లెట్స్ ఉంటాయి. సో మీరు మ్యాజిక్ రైట్తో కంటెంట్ జనరేట్ చేసి డిజైన్లో పేస్ట్ చేయొచ్చు. సో క్యాన్వా డాట్ కామ్ ఇది మీకు చాలా యూజ్ అవుతుంది, ఇది బెస్ట్ అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మీకు ప్రో టిప్స్ చెప్తాను. ఏఐ ఇచ్చేదాన్ని అలాగే వాడద్దు, మీ స్కిల్స్ ఎక్స్పీరియన్స్కి మ్యాచ్ అయ్యేలా కొంచెం కస్టమైజ్ చేయండి. సో ఇప్పుడు అది హండ్రెడ్ పర్సెంట్ రెజ్యూమ్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు resume writing tips with A I plus human touch. Okay, so A I పనిచేస్తుంది, ఫైనల్ టచ్ మనం ఇవ్వాలి. దీనికి కొన్ని ఇప్పుడు చిట్కాలు చెప్తాం. So resume as much as షార్ట్గా ఉండేటట్టు చూసుకోండి, ఒకవేళ మీ ప్రాజెక్ట్ డ్యూరేషన్స్ అవన్నీ ఎక్కువ ఉంటాయి తప్ప. సో కీవర్డ్స్ ఎక్కువ యూజ్ చేయండి, because recruiters search చేసేటప్పుడు ఆ కీవర్డ్స్ బేస్ చేసుకొని మీ రెజ్యూమే అపియర్ కావడానికి ఛాన్సెస్ ఉంటుంది. పీడిఎఫ్లో చేయడానికి ట్రై చేయండి రెజ్యూమేని. ఒక చిన్న టిప్ ఫాలో చేస్తే మీకు రెజ్యూమ్ క్రౌడ్లో నుంచి స్టాండ్ అవుట్ అవుతుంది. ఓకే, సో ఇప్పటికే మీరు చూసారు ఏఐ వాడి రెజ్యూమ్ ఎలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. సో ఇకపై గంటల తరబడి వర్డ్లో టైప్ చేయాల్సిన పని లేదు, ఐదు నిమిషాలలో ప్రొఫెషనల్ రెజ్యూమ్ రెడీ అవుతుంది. కానీ గుర్తుంచుకోండి, ఏఐ ఒక టూల్ మాత్రమే, చివరికి మీరు ఇండివిజువల్గా మీరు చేర్చాల్సి ఉంటుంది మీ ఐడియాస్ని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. సో తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఇంకో పవర్ఫుల్ ఏఐ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you very much.